బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొంచెం దూరం నుంచి తీయండి, అందరు రావాలి. ఈ ఒక్క ఆయననే వచ్చినట్టు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన రాజారాం యాదవ్ గారు తలపెట్టినటువంటి యొక్క బీసీ మహాధర్నా కార్యక్రమానికి మా శేరిలింగంపల్లి, అదేవిధంగా సెంట్రల్ యూనివర్సిటీ మన కిరణ్ గారు, మన శివ గారు, మన శ్రీరామ్ గారు, మన పెద్దలు సాయన్న గారు, తమ్ముడు రవి గారు, మన కుమార్ మన రవి గారు. సో ఈరోజు స్టూడెంట్ ఆధ్వర్యంలో ఈడ ఒక క్యాలెండర్ పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ అన్ని యూనివర్సిటీలకి వెళ్ళి బీసీ స్టూడెంట్ యువతులంతా పెద్ద ఎత్తున వచ్చి తరలి వచ్చి ఆ బీసీ ఒక మహాధర్నను విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతుంది. మరి ముఖ్యంగా బీసీ ఐక్యవేదిక తరఫున కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బీసీ కుల సంఘాలు ఈ యొక్క మహాధర్నాకి బీసీ మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిస్తూ, మరి ముఖ్యంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎలక్షన్లో వాళ్ళు వాగ్దానం చేసింది అయితే ఉందో ఖచ్చితంగా బీసీ కులగణన చేసిన తర్వాతనే స్థానిక ఎలక్షన్స్ పెట్టాలని చెప్పేసి ఇక బీసీ సంఘాలన్నీ కూడా సీఎంకు వివరించడం జరుగుతుంది. ఈ యొక్క మహాధర్నా ఈ ఎలక్షన్స్ త్వరలో పెడుతున్నామని చెప్పి ప్రకటించడం జరిగింది. మరి ఖచ్చితంగా దాన్ని మేమైతే ఖండిస్తున్నాం. ఈ కులగణన రిజర్వేషన్ దామాషా పద్ధతిగా త్వరలో రిజర్వేషన్ చేసిన తర్వాతనే మనకు ఈ యొక్క స్థానిక సంస్థలో ఎలక్షన్స్ పెట్టాలని చెప్పేసి అన్ని బీసీ కుల సంఘాలు కూడా ధర్నా చేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా సీఎం కూడా ఇది దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కులగణన చేసిన తర్వాత దామాషా పద్ధతిగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులందరికీ ఒక రాజకీయంగా వాటా కల్పించిన తర్వాత అప్పుడు ఎలక్షన్స్ పెట్టాలని చెప్పేసి ఒక బీసీ ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, కులగణన, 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 జై బీసీ.
జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, చేయాలి, చేయాలి, చేయాలి. జై బీసీ.